అందరికీ నమస్కారము. ఈరోజు మనము MTU1224 అనే వరి రకం గురించి తెలుసుకుందాము. ఇది మార్టేరు వరి పరిశోధనా స్థానం నుండి విడుదలైన వంగడం. ఈ వరి వంగడాన్ని అటు ఖరీఫ్లోను ఇటు రబీలోను కూడా సాగు చేసుకోవచ్చు. ఇది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలకు కూడా అనువైన రకం. ఇది గింజ మధ్యస్థ సన్నం రకాలు. అయితే ధాన్యము తెలుపు మరియు పొట్ట తెలుపు లేదు. ఇది బీపీటీని కూడా పోలి ఉంటుంది. దీన్ని బీపీటీ రకానికి ప్రత్యామ్నాయంగా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇది JGL 3844 into BPT 5204 into NLR 34449 అనే రకాల నుంచి ఇది సంకరం చేయబడినది. ఇది మధ్యకాలిక రకము, అదేవిధంగా సూపర్ పైన రకము. మంచి కుకింగ్ క్వాలిటీ ఉంటుంది. నిద్రావస్థ 2 వారాల పాటు ఉంటుంది. ఇది ముఖ్యంగా అగ్గి తెగులను మరియు దోమపోటును కూడా తట్టుకుంటుంది. మంచి మిల్లింగ్ క్వాలిటీ ఉంటుంది. తర్వాత బయట మార్కెట్లో కూడా ఇది ఎక్కువగా మరి అమ్ముడుపోతుంది. అదేవిధంగా మిల్లర్స్ కూడా బాగా కొంటారు. దిగుబడి చూసినట్లయితే 40 నుంచి 50 బస్తాల వరకు కూడా ఎకరాకు వచ్చేదానికి అవకాశం ఉంది. పైరు పడిపోదు, అదేవిధంగా గింజ రాలదు. మెడవిరుపు తెగులను, ఎండాక తెగులను కూడా ఇది కొంతవరకు తట్టుకుంటుంది. నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. దిగుబడి చూసినట్లయితే బీపీటీ 5204 రకానికంటే కూడా 5-6 బస్తాలు దిగుబడి ఎక్కువగా వస్తుంది. దీనికి ఎరువులు కూడా ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు, తక్కువగానే తీసుకుంటుంది. విత్తనాలు కావాల్సిన రైతులు మరి మార్టేరు వరి పరిశోధన స్థానం associate director doctor T Srinivasulu గారు, ఆయన ఫోన్ నంబరు ఇప్పుడు మీకు పెట్టడం జరుగుతుంది. ఆయన్ని సంప్రదించినట్టయితే మీరు విత్తనాలు పొందేదానికి అవకాశం ఉంది.